అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ thirty first January Friday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. రేపు కూడా మన మార్కెట్స్ బడ్జెట్ సందర్భంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇవాళ పొజిషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా లైట్గా ఉండడం మంచిది. ఎందుకంటే బడ్జెట్ రేపు ఉంది కాబట్టి మేజర్ న్యూస్లో మదర్ ఆఫ్ ఆల్ న్యూస్ అంటారు బడ్జెట్ని. ఎందుకంటే చాలా కీ డెసిషన్స్, పాలసీ డెసిషన్స్, దానికి తోడు రిఫార్మ్స్, నెక్స్ట్ ఒక మూడు రెండు మూడు సంవత్సరాలకి గైడెన్స్ లేఅవుట్ చేస్తారు కాబట్టి సో ఎలాంటి నిర్ణయం అయినా సరే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ వివిధ సెక్టార్స్ మీద ఉంటుంది. అందువల్ల ట్రేడర్స్ ఎస్పెషల్లీ పొజిషన్స్ కొద్దిగా లైట్గా ఉంచుకోవడం మంచిది. అగ్రెసివ్ పొజిషన్స్ తీసుకోవడానికి this may not be the right time. ఎందుకంటే బడ్జెట్ రోజున హ్యూజ్ వొలటాలిటీ మార్కెట్స్లో ఉంటుంది. దాదాపు రెండు వందల రెండు మూడు వందల పాయింట్లు పైకి కిందికి కొట్టుమిట్టాడినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బడ్జెట్ ప్రసంగం అవుతున్న టైంలో, బడ్జెట్ అయిపోయిన తర్వాత last fag end of the session. So గతంలో చరిత్ర అంతా కూడా అలాగే చెప్తుంది. బట్ లాస్ట్ హిస్టరీ ఎప్పుడు చూసుకున్నా బడ్జెట్ టైంలో మార్కెట్స్ అయితే పాజిటివ్గానే majority of the times close అయినప్పటికీ కూడా, సో దాన్ని బట్టి మీరు ట్రేడ్ ఆలోచనలో ఉంటే ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోండి ట్రేడ్ విషయంలో, పొజిషన్స్ విషయంలో, ఎస్పెషల్లీ లెవెల్స్ దగ్గర. ఆర్ఎల్స్ మీరు రీసెర్చ్ ఏమైనా ఉంటే చేసుకోండి, కానీ ఏదో గుడ్డిగా తీసుకోవాలన్న ఉద్దేశంతో అయితే తీసుకుంటే ఇరుక్కుపోతారు. Nikkei zero point zero eight percent పాజిటివ్గా ట్రేడ్ అవుతోంది. లాస్ట్ అమెరికన్ మార్కెట్స్లో కూడా నిన్న కొద్దిగా పాజిటివిటీ చూసాం. నాస్డాక్ క్వార్టర్ పర్సెంట్ మేర, S and P five hundred half percent, అలాగే Dow Jones zero point four percent మేర లాభాలతో అయితే ముగిసాం. Gold two thousand eight fifty dollars దాకా వెళ్ళడం అయితే చూసాం. ఇది అనూహ్యమైన, ఇది చాలా స్ట్రాంగ్ గెయిన్స్ గోల్డ్లో కూడా. And oil seventy seven dollars దగ్గర యాజ్ ఆఫ్ now ఉంది. Apple shares rise three percent as boost in services revenue overshadows iPhone miss. Dow close one fifty points higher in volatile session after slew of earnings reports. Samsung profits misses estimates fall sharply. అలాగే ఈవెన్ టెస్లా కూడా కొద్దిగా బలహీనమైన రిజల్ట్స్ అనౌన్స్ చేసినట్టే ఇక్కడ చదివాను. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. నిన్న కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మన దగ్గర నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. వరుసగా ఇరవై సెషన్లో కూడా సెల్లింగ్ చేశారు four thousand five eighty three crores worth of స్టాక్స్ని. Domestic institutional investors వరుసగా ముప్పై ఒక్క సెషన్లో కూడా కన్సిక్యూటివ్ బయర్స్గా ఉన్నారు. నిన్న వాళ్ళు two thousand one sixty six crores worth of స్టాక్స్ని కొనుగోలు చేయడం చూసాం. ఇవాళ మనకి రిజల్ట్స్ పరంగా చూస్తేనేమో Bandhan bank, Chola, City Union Bank, L I C Housing Finance, Marico, Nestle, O N G C, Poonawalla, Sun Pharma results announce చేయబోతున్న కంపెనీల జాబితాలో అయితే ఉన్నాయి. ఇవి కాకుండా మిగిలిన చిన్న కంపెనీస్ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేసే లిస్టులో ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆవాస్ ఫైనాన్షియర్స్ ఇన్కమ్ పదిహేడు శాతం మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్లో ఇరవై ఐదు శాతం మేర జంప్ చూసాం. అజంతా ఫార్మా రెవెన్యూ మూడున్నర శాతం పెరిగింది, ప్రాఫిట్ పది శాతం దాకా పెరిగింది. బజాజ్ హోల్డింగ్స్ ఇన్కమ్ పంతొమ్మిది శాతం మేర పెరగగా ప్రాఫిట్ ఆరున్నర శాతానికి పరిమితమైంది. సో ఇలా చాలా స్టాక్స్ తమ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన డేటా ఇక్కడ చూడవచ్చు. కళ్యాణ్ జ్యువెలర్స్ రెవెన్యూ దాదాపు నలభై శాతం మేర పెరగా నెట్ ప్రాఫిట్ ఇరవై ఒక్క శాతం మేర పెరిగింది. ఎబిటా మార్జిన్స్ కూడా ఆల్మోస్ట్ మనకి అంచనాల కంటే కొద్దిగా నిరుత్సాహంగా అయితే రావటం చూసాం. మార్జిన్స్ కూడా ఏడు పాయింట్ ఒక శాతం నుంచి ఆరు శాతానికి తగ్గాయి కళ్యాణ్ జ్యువెలర్స్కి సంబంధించి. ఎల్ఎన్టీ గురించి కొద్దిగా డీటెయిల్డ్గా తర్వాత మాట్లాడుకుందాం. మన పీబీ ఫిన్టెక్ రెవెన్యూ పది శాతం మేర పెరగా నెట్ ప్రాఫిట్ దాదాపు నలభై ఒక్క శాతం మేర పెరిగింది. చూస్తే Affle India grant patent for system utilizing advertising fraud data to black list or white list entities. So ఒక పేటెంట్ని వీళ్ళు పొందారు Affle India. Biocon board approves purchase of one point five percent stake in Biocon బయోలాజికల్స్లో ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో ఒకటిన్నర శాతం వాటా కొనుగోలు చేయడానికి బోర్డు ఆమోదం తెలిపింది. ఈప్యాక్ డ్యూరబుల్ దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల phase one incentive under modified special incentive package scheme కింద వీళ్ళు డబ్బులు పొందారు. ఐసిఐసిఐ లాంబార్డ్కి అరవై రెండు కోట్ల రూపాయల మేర జీఎస్టీ డిమాండ్ ఆర్డర్ నోటీస్ వచ్చింది పెనాల్టీ అండ్ ఇంట్రెస్ట్తో కలిపి. ఇర్కాన్ ఇంటర్నేషనల్కి నూట అరవై నాలుగు కోట్ల రూపాయల మేర ఆర్డర్ వచ్చింది E P C contract in joint venture with Amril for road construction in Manipur. రాబోయే ముప్పై ఆరు నెలల కాలంలో దీన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. And J K Cements reports accident at Panna expansion with four casualties. So అదొకటి. ప్రికాల్ నూట ఇరవై కోట్ల రూపాయలని ఇన్వెస్ట్ చేయబోతుంది ప్రికాల్ ప్రెసిషన్ ప్రోడక్ట్స్లో. Western Carrier wins one seventy crore work order from Hindustan Zinc for four years. So ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్, సారీ ఇవాళ స్టాక్స్ పరంగా చూస్తే ఉన్న updates. Agarwal health care I P O రెండో రోజు కూడా దాదాపు నలభై రెండు శాతం మేర సబ్స్క్రైబ్ అవడం అయితే చూసాం. ఇది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎక్కువగా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు పెద్దగా గ్రే మార్కెట్లో ప్రీమియం అయితే లేదు. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో, వొలటైల్ కండిషన్స్లో ఆ చిన్న పది పదిహేను శాతం ప్రీమియంకి పెద్దగా రిస్క్ చేయకపోవడమే మంచిది అన్నట్టుగా కూడా అనిపిస్తోంది. మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఒక్కసారి చూస్తే మనం ఇవాళ నెస్లే, ఇంతకుముందు మాట్లాడుకున్న ఇండస్ఇండ్ బ్యాంక్, వేదాంత, మారికో లాంటి స్టాక్స్ లైమ్లైట్లో ఉండబోతున్నాయి. ఎల్ఎన్టీ పద్నాలుగు శాతం మేర వృద్ధి నమోదు చేసింది ఈ క్వార్టర్లో. Tata Consumer Products flattish net profit announce చేసింది. మోతీలాల్ ఓస్వాల్ మీద ఏడు లక్షల రూపాయల మేర సెబీ పెనాల్టీ విధించింది, alleged violation of stock broking norms. Biocon board ఒకటిన్నర శాతం మేర, ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. జేఎస్డబ్ల్యూ స్టీల్ వంద శాతం మేర equity shares of ThyssenKrupp Electric Steel ఇండియాలో వాటా కొనుగోలు చేసింది with one four thousand one fifty eight crores. Torrent పవర్కి మూడు వందల మెగావాట్ల కెపాసిటీ కమిషన్ చేయడానికి సర్టిఫికేట్ వీళ్ళకి లభించింది గుజరాత్ ఎనర్జీ డెవలప్మెంట్ ఏజెన్సీ నుంచి. Greenlam Industries, the board of Greenlam approves bonus issue one share for every one share. ఒకటికి ఒకటి బోనస్ షేర్ ఇష్యూ ఇష్యూ చేసేందుకు బోర్డు ఆమోదం తెలిపింది గ్రీన్లామ్ ఇండస్ట్రీస్కి. ఓకే, ఇవి స్టాక్స్ పరంగా. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో A I mission takes off. So అటు చైనా, అమెరికా ఇటు రెండు కొట్టుకుంటుంటే మనం కూడా చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు అన్నట్టుగా కూడా చాలామంది నిపుణులు చెప్తూ ఉన్న తరుణంలో మనం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద దేశీయంగా, ఇండిజినస్ ఆర్ఎల్స్ దేశీయంగా మన మోడల్ని తయారు చేసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. Chip and model plans on board. పదివేల కోట్ల రూపాయలు దీనికోసం సమాయత్తం చేశారు ఏఐ మిషన్ కోసం. సో దీని కింద వివిధ కంపెనీస్ పోటీ పడటం, వివిధ కంపెనీస్కి ప్రోత్సాహకాలు ఇవ్వడం, రాయితీలు ఇవ్వడం, తాయిలాలు ఇవ్వడం లాంటివన్నీ కూడా ఈ సిస్టమ్ కింద ఉండబోతున్నాయి. Mini deal macro focus P M to talk trade in U S. So India may seek some tariff sops American investments as part of proposed limited impact. So ఇవి ఫస్ట్ పేజ్లో మేజర్ అంశాలు. దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయల మేర ఐపీఓ లాకిన్ లాకిన్ పోబోతోంది. దీంతో ఎనభై వేల కోట్ల రూపాయల విలువైన షేర్స్ బయటికి రాబోతున్నాయి. ఎందుకంటే లాకిన్ ఉంటుంది, ఆ లాకిన్ పీరియడ్ ఎండ్ అయిపోయిన తర్వాత ఈ షేర్స్ అన్ని అమ్ముకునేందుకు యాంకర్ ఇన్వెస్టర్స్కి అవకాశం ఉంటుంది. అలా ఈ లిస్ట్ అంతా కూడా ఇది. బ్రెయిన్ బీస్ దాదాపుగా పదహారు వేల కోట్లు, ఓలా ఎలక్ట్రిక్ దాదాపు పదమూడు వేల కోట్లు, వాకమ్స్ డ్రగ్స్, కంకర్డ్, ఈ లిస్ట్ అంతా కూడా ఇది. దీని విలువ దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు ఉండబోతుంది. ఒకవేళ ఇదే వస్తే మార్కెట్లో ఆల్రెడీ అటు ఇటుగా ఉన్న తరుణంలో ఓవర్ సప్లై అవుతుంది. సో ఈ స్టాక్స్ క్రాక్ అయ్యే అవకాశం ఉండడంతో పాటు దాని ఇంపాక్ట్ మిగిలిన స్టాక్స్ మీద కూడా పడవచ్చు అన్న ఒక భయం అయితే ఉంది. సో అమౌంట్ అయితే చిన్నదే, కాకపోతే ఏంటంటే దాని ఎఫెక్ట్ చాలా పెద్దగా ఉండే ఛాన్స్ ఉంది. అదానీ పోర్ట్స్ ప్రాఫిట్ దాదాపు పద్నాలుగు శాతం మేర మాత్రమే పెరిగింది. C E O cites momentum across business. So momentum ఉంది అన్నట్టుగా కూడా కంపెనీ చెప్తుంది. బట్ అదానీ ఎంటర్ప్రైజెస్ మాత్రం ప్రాఫిట్స్లో తొంభై ఏడు శాతం క్షీణత నమోదైంది. Company attributes fault a mark to market cost on Australian mining due to depreciation of current country's currency. So so తమ తప్పేం లేదు, అక్కడ market mark to mark cost ఒకటి అమెరికా బొగ్గు సంబంధించి సరిగా హ్యాండిల్ చేయలేని తరుణంలో దాని ఇంపాక్ట్ అయితే పడింది. దానికి తోడు ఆస్ట్రేలియన్ డాలర్ పతనం అవ్వడం కూడా ప్రాఫిట్స్ మీద ఇంపాక్ట్ చూపించిందని అయితే కంపెనీ చెప్తుంది. బట్ ఓవరాల్గా ప్రాఫిట్స్ అయితే తొంభై ఏడు శాతం మేర క్షీణించడం కొద్దిగా మార్కెట్స్ని నిరుత్సాహపరిచే అంశంగా చెప్పుకోవాలి. వారీ ఎనర్జీస్ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ రెండు వందల యాభై ఏడు శాతం పెరిగి ఐదు వందల ఏడు కోట్ల రూపాయలుగా నమోదైంది. అలాగే Voltas battling talent exodus amid office relocation, job title changes. M D Bakshi's exit follows many resignation of senior executives. Company sees shift from Delhi to enhance collaboration. వీళ్ళ ఆఫీస్ని షిఫ్ట్ చేయడము, దీనికి తోడు గత కొద్ది నెలల నుంచి సీనియర్స్ అందరూ ఎగ్జిట్ అయిపోతూ ఉండడం అనేది వోల్టాస్ మీద చాలా ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. సో స్టాక్ మీద కూడా గత కొద్ది రోజు నుంచి బలహీనత బలహీనమైన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఓవరాల్గా రిజల్ట్స్ కూడా అంతంత మాత్రంగానే రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. The company said in earning release it was the highest nine month profit ever అని చెప్పి కంపెనీ చెప్తున్నప్పటికీ కూడా బట్ స్టాక్లో మాత్రం తీవ్రమైన ఇంపాక్ట్ ఉంది. And as of now both split and Windows ఏసీలో టోటల్ మార్కెట్ షేర్ దాదాపు ఇరవై శాతం దాకా వోల్టాస్కి అయితే ఉంది. And Whirlpool plans to pare stake by over half in Indian arm. So ఇండియాలో ఉన్న తన వాటాని మెల్లగా విక్రయించుకోవడానికి వర్ల్పూల్, యూఎస్కి చెందిన వర్ల్పూల్ కార్పొరేషన్ నిర్ణయం తీసుకుంది. ఇండియా సబ్సిడీలో వాటా తగ్గించుకుంటుంది అంటే సో ఇక్కడ బిజినెస్ మీద ఫోకస్ తగ్గిందా, ఇక్కడ బిజినెస్ మీద ఫ్యూచర్ పొటెన్షియల్ అంతగా లేదని చెప్పి గుర్తించిందా అన్న ఒక భయాల నేపథ్యంలో లోయర్ సర్క్యూట్ స్టాక్ అయితే చూసాము. ఎందుకంటే ధర ఇంత ఇంత స్టేక్ అమ్ముతోంది అంటే ఆ స్టేక్ తగ్గట్టు తగ్గించి అమ్మాలి, దాన్ని తగ్గి తగ్గించి అమ్మడం ఏ స్థాయిలో ఉంటుందన్న ఒక ఆలోచన, ఇవన్నీ మేనేజ్మెంట్ ఫోకస్, వీటన్నిటి మీద కూడా స్టాక్ అయితే ఇంపాక్ట్ పడింది. Whirlpool of India from fifty one percent to around twenty percent మీరు వాటా తగ్గించుకోవాలని చెప్పి భారీగా వాటా తగ్గించుకోవాలనుకున్న తరుణంలో దీని ఇంపాక్ట్ అయితే చూసాము ఓవరాల్గా వర్ల్పూల్ మీద. అలాగే arbitration award GAIL's profit up thirty six percent, profit ముప్పై ఆరు శాతం మేర పెరిగింది. ఆర్బిట్రేషన్ సెటిల్మెంట్ రావడం దీనికి కలిసి వచ్చింది. మనం మొన్న మాట్లాడుకున్నట్టు P B Fintech Q three operations revenue నలభై శాతం నలభై ఎనిమిది శాతం మేర పెరిగాయి. I R D I caps health insurance premium hike for seniors, so only ten percent hike per year without prior approval. So ఇదొకటి. Some policy holders had raised concern over rates doubling within year. So seniors వయసు పెరిగే కొద్దీ ఈ కంపెనీస్, ఇన్సూరెన్స్ కంపెనీస్ వాళ్ళ ప్రీమియం గణనీయంగా పెంచడం అనేది సో సీనియర్ సిటిజన్స్ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తున్న తరుణంలో వీటి మీద నియంత్రణ విధించింది ఐఆర్డిఏఐ. మేబీ కొద్దిగా health care insurance related stocks మీద ఒక కొద్దిగా మైన్యూట్ ఇంపాక్ట్ అయితే ఉండే ఛాన్సెస్ ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India's foundation A I model in months. Nifty వరుసగా నాలుగో నెలలో కూడా బలహీనంగా క్లోజ్ అవడం అనేది గత ఇరవై మూడు సంవత్సరాలు ఎప్పుడూ లేదన్నట్టుగా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. జెన్సార్ నలభై రెండు శాతం మేర పెరిగింది. ఫిస్కల్లో ఆల్ టైమ్ హై చేసింది స్టాక్. హిటాచి ఇరవై శాతం మేర పెరిగింది. కార్ట్రేడ్ ఆరున్నర శాతం మేర పెరిగింది. టాటా కమ్యూనికేషన్స్ వరుస నష్టాలకు బ్రేక్ పడి కొద్దిగా నిన్న positive momentum. Bajaj Finance a hot pick after strong Q three showing. Stock reclaims mount eight K intraday after fifteen months. పదిహేను నెలల తర్వాత స్టాక్లో మళ్ళీ జంప్ అయితే చూస్తున్నాము. ఎనిమిది వేల రూపాయల మార్క్ని క్రాస్ చేసినట్టుగా కూడా ఒక అప్డేట్ చూడవచ్చు బజాజ్ ఫినాన్స్కి సంబంధించి. మ్యాక్స్ హెల్త్ కేర్ ప్రాఫిట్ దాదాపు పదిహేడున్నర శాతం మేర క్షీణించింది. అండ్ హాస్పిటల్స్ థానేలో ఏర్పాటు చేయబోతున్న ఐదు వందల పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయబోతున్నట్టు దానికోసం అగ్రిమెంట్ కుదుర్చుకున్నట్టు వెల్లడించింది. డాబర్ టూత్ పేస్ట్, ఫ్రూట్ జ్యూసెస్ ధరలను పెంచబోతోంది. ఎలాంటి ప్రాఫిట్ పద్నాలుగు శాతం మేర పెరిగి మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలుగా నమోదైంది. డెబ్బై రెండు గంటలు కష్టపడినప్పటికీ కూడా ఈ స్థాయిలో లాభాల్ని ఎలాంటి సంభవం అనౌన్స్ చేయలేకపోవడం కొద్దిగా బాధాకరమైన విషయమే. Firm announces thousand to two thousand five hundred order win for setting up freight and handling facilities in G C C region. So ఇది ఎల్ఎన్టీకి సంబంధించి. మెంటార్షిప్ కార్యక్రమం ఐదవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. రిజిస్ట్రేషన్స్ వేగవంతంగా జరుగుతున్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు మనల్ని టీంని సంప్రదిస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. Thank you so much.